యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామానికి చెందిన నైల్ కంపెనీ నిర్లక్ష్యం వల్ల 7 గొర్రెలు కరెంట్ షాక్తో చనిపోయాయని రెడ్డిబావి గ్రామానికి చెందిన గొర్రెల కాపరి ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీ ముందు గొర్రెల మేకల పెంపకం సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామానికి చెందిన నైల్ కంపెనీ నిర్లక్ష్యం వల్ల 7 గొర్రెలు కరెంట్ షాక్తో చనిపోయాయని రెడ్డిబావి గ్రామానికి చెందిన గొర్రెల కాపరి ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీ ముందు గొర్రెల మేకల పెంపకం సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేశారు. కంపెనీ వల్ల మా గొర్రెలు చనిపోయాయని నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
సంఘం నైలీ నిర్లక్ష్య వైఖరి, నైలీ కంపెనీ నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలే నష్టపరిహారం, ఇవ్వాలే నష్టపరిహారం, వర్ధిల్లాలే గొర్రెల మేకల పెంపకందారుల సంఘం, వర్ధిల్లాలే గొర్రెల మేకల పెంపకందారుల సంఘం. నైలీ నిర్లక్ష్య వైఖరి, నైలీ నిర్లక్ష్య వైఖరి నశించాలి, నైలీ నిర్లక్ష్య వైఖరి ఇవ్వాలే నష్టపరిహారం, ఇవ్వాలే నష్టపరిహారం.
లీగల్ ఏది లీగల్ చేస్తాం. మళ్ళీ మీకు ఏది వస్తే, మీకు 10 మంది ఉంటే 10 మందిలో ఏ మాట వస్తే ఆ మాట చూస్తూ ఉంటే అట్లా కాదు. మేము అట్లా ఇగో ఇక్కడ మంచి పని చేస్తున్నాం, మేమేం చేస్తలేము. నీకు లీగల్గా నిన్న కూడా కోఆపరేట్ చేసినాము.
గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నైలీ కంపెనీ నిర్లక్ష్యం వల్ల రెడ్డిబాయి గ్రామానికి సంబంధించినటువంటి ఒక గొర్రెల కాపరి ఇక్కడ గొర్రెలు మేపుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో ఈ నైలీ కంపెనీ నిర్లక్ష్యం వల్ల ఇక్కడ కరెంటు వైరు తేలి ఆ గొర్రెలు షాక్ కొట్టి చనిపోవడం అనేది జరిగింది. దీన్ని వారి మీద చట్టరీత్యా చర్య తీసుకొని గొర్రెల కాపర్లు పడుతున్నటువంటి ఇబ్బందులకు వారిని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే నైలీ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు బాధ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మనుషులు చనిపోయినా కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గొర్రెలు 6 గొర్రెలు చనిపోయినాయి, ఒక మేక చనిపోయింది. తక్షణమే వీళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పేసి గొర్రెల మేకల పెంపకందారుల సంఘం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణం అధికారులు కూడా స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.